అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు వేగంగా కొత్త పీఆర్సీ మరియు పెండింగ్ DA బకాయిలకు సంబంధించి కసరత్తు ప్రారంభం. ముందుగా మధ్యంతర భృతి ప్రకటనకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. నిన్న యూటీఎఫ్ కార్యవర్గ సమావేశం అయితే జరిగిందండి. ఈ సమావేశంలో భాగంగా ఉద్యోగులకి సంబంధించి దసరాకు పీఆర్సీ DA ప్రకటించాలని చెప్పేసి యూటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డిమాండ్ చేయడం జరిగింది. ఉద్యోగ ఉపాధ్యాయులకు దసరాకు నూతన పీఆర్సీతో పాటుగా DAని ప్రకటించాలని ఏపీజేఏసీ సెక్రటరీ జనరల్ యూటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కేఎస్ఎస్ ప్రసాద్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సో ఆదివారం బ్రాడీపేటలో యూటీఎఫ్ హాల్లో సంఘ జిల్లా అధ్యక్షురాలు ఆదిలక్ష్మి అధ్యక్షతన జిల్లా కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా కేఎస్ఎస్ ప్రసాద్ మాట్లాడుతూ ప్రభుత్వ విధానాలను బట్టి జేఏసీ భవిష్యత్ కార్యాచరణ నిర్ణయిస్తామని చెప్పారు. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పీఆర్సీ, DA ఇతర బకాయిల పరిష్కారానికి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి కృషి చేస్తామని అన్నారు. అయితే ప్రభుత్వ ఉద్యోగులకు వెంటనే 12వ పీఆర్సీని అయితే ఇంప్లిమెంటేషన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. సో పెరిగిన ధరలకు అనుగుణంగా కూడా డిఎల్ని అయితే కూడా ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. ఇప్పుడు 2024 జనవరి, జూలై డిఎల్ పెండింగ్లో పడ్డాయి. ఇక 2018 నుంచి 2023 వరకు గల DA బకాయిలకి సంబంధించి DA arrears రూపంలో ప్రభుత్వ ఉద్యోగులకు ఒక్కొక్కరికి 3 నుంచి 4 లక్షల వరకు బకాయిలు అందే అవకాశాలు అయితే ఉన్నాయి. త్వరగతిన ఈ బకాయిలన్నీ కూడా క్లియర్ చేయాలండి. ఇక మున్సిపల్ ఉపాధ్యాయుల ఉద్యోగోన్నతులు, బదిలీలు, PF సాధన, పోస్టుల అప్గ్రేడేషన్ కోసం 4 దశల్లో పోరాటం చేస్తామని స్పష్టం చేశారు. జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం కళాధర్ మాట్లాడుతూ ఖాళీగా ఉన్న MEO 1 పోస్టులను తక్షణమే భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. ఉపాధ్యాయులపై యాప్ల భారం పెరిగిపోయిందని, దీని ప్రభావం బోధనపై పడుతుందని తక్షణమే ఆయా యాప్లను రద్దు చేయాలన్నారు. పాఠశాల నిర్వహణకు గ్రాంట్ విడుదల చేయాలని డిమాండ్ చేయడం జరిగింది. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి తక్షణమే కొత్త PRC, DA బకాయిలను కూడా వేగంగా ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అయితే కోరుతున్నారండి. సో దీనికి సంబంధించి ప్రభుత్వం డిసిషన్ తీసుకోవాల్సిన సమయం అయితే వచ్చింది. సో త్వరగతిన ఉపాధ్యాయ సంఘాలతో పాటు ఉద్యోగ సంఘాలతో వీటన్నిటికీ సంబంధించి ఒక మీటింగ్ అరేంజ్ చేసి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి తదనుగుణంగా సమస్యలను అయితే క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అయితే భావిస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.